హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాల్టి breakingnews ఏంటంటే, ఏపీలో మహిళలకైతే మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అయితే శుభవార్త అయితే అందజేసిందనమాట. అంటే ఏపీలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం గురించి డీటెయిల్స్ అయితే తీసుకురావడం జరిగింది. మన యొక్క ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ రావడం అయితే జరిగిందనమాట. సో అందులో భాగంగానే ఈ యొక్క బస్ free bus scheme ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ నెల ఆగస్ట్ పదిహేను నుంచి అమల్లోకి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి ఒక్కొక్కటిని సో నెరవేర్చుకుంటూ అయితే రావడం జరుగుతుంది. మొన్ననే అన్నదాత సుఖీభవకు సంబంధించి ఆగస్టు రెండున సో రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చేసి ఆగస్టు పదిహేనో తారీఖున ఉచిత బస్సు ప్రయాణం, మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం గురించి సో అమల్లోకి అయితే తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క ఉచిత బస్ ప్రయాణం గురించి గుర్తించుకోవాల్సిన విషయాలు అండ్ అలాగే దీనికి కావాల్సిన పత్రాలు ఏంటి అనేది అన్నీ కూడా ఈ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో అనేది యూజ్ అవుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే తెలుసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గుర్తించుకోవాల్సిన రూల్స్ అలాగే కావాల్సిన పత్రాలు ఏంటో చూ తెలుసుకుందాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అయితే ఆగస్టు పదిహేను నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అయితే సదుపాయం అందుబాటులోకి రానుంది. ఈ నేపథ్యంలో పథకాన్ని విజయవంతంగా అమలు చేసేందుకు ఆర్టీసీ అధికారులు సన్నద్ధమైతే అవుతున్నారన్నమాట. రాష్ట్రంలోని డెబ్బై నాలుగు శాతం బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రానుంది. ఈ నేపథ్యంలో మహిళలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన గుర్తింపు కార్డుల సాయంతో ఐదు రకాల బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చని, మరోవైపు ఉచిత బస్సు పథకం పేరు ఏమిటనే దానిపై సస్పెన్స్ అయితే ఉందన్నమాట. సో సీఎం చంద్రబాబు స్వయంగా ఈ పేరు అయితే చెప్పేశారనైతే సో సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొట్టడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఏపీ ప్రభుత్వం మహిళలకు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం కానుకగా అందించనుంది. free bus ప్రయాణం అయితే అందించనుందనమాట. ఆగస్టు పదిహేను నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి రానుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా ఇప్పటికే ప్రకటి ప్రకటించింది. అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం పేరుకు సంబంధించి సోషల్ మీడియాలో వార్తలు, పోస్టులు వైరల్ అవుతున్నట్టు సంగతి తెలిసిందే. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి స్త్రీ శక్తి అనే పేరు పెట్టినట్లు నెట్టింట ఓ టికెట్ చక్కర్లు కొడుతుంది. అయితే అది డమ్మీ టికెట్ అని, ఉచిత బస్సు పథకం పేరు ఇంకా ఖరారు కాలేదని అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నోటి నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం పథకానికి సంబంధించి పేరైతే బయటకు వచ్చిందనమాట. సో అలాగే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శనివారం ప్రకాశం జిల్లాలో ప్రకటించారు. దర్శి మండలం తూర్పు వీ వీరాయపాలెం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో అన్నదాత సుఖీభవ పథకం ప్రక ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు చెక్కులు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం చంద్రబాబు గారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం పేరును బయటపెట్టేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగస్టు పదిహేను నుంచి స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణ సదుపాయం కల్పించుచున్నట్లు ప్రకటించారనమాట. స్త్రీ శక్తి పథకం కింద మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చన్న సీఎం గారు ఈ పథకం అమలుతో రాష్ట్రంలోని రెండు పాయింట్ అరవై రెండు కోట్ల మంది మహిళలు బస్సులలో ఉచితంగా ప్రయాణించే అవకాశం కలుగుతుందన్నారు. సో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఈ బస్సుల్లోనే అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారనమాట. సో అవి ఆ యొక్క బస్సులు ఏంటో తెలుసుకుందాం. మహిళా సాధికారతను ప్రోత్సహించడంతో పాటుగా మహిళలకు ఆర్థికంగా సహాయపడాలనే ఉద్దేశంతో ఈ ఉచిత బస్ పథకం అమలు చేయనున్నారు. ఈ పథకం అమలుతో ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలోని డెబ్బై నాలుగు శాతం బస్సులలో ఉచిత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఉచిత ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి అయితే వస్తుందన్నమాట. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీలో పదకొండు వేల నాలుగు వందల నలభై ఏడు బస్సులు అయితే ఉన్నాయి. వీటిలో పల్లె వెలుగు అల్ట్రా, పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, అలాగే సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేయనున్నారు. మొత్తం బస్సులలో వీటి వాటా ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది అంటే డెబ్బై నాలుగు శాతం అని అధికారులు అయితే చెప్తున్నారు. వీటితో పాటుగా విద్యార్థుల కోసం నడుపుతున్న బస్సులు, డిపోలలో స్పేర్ కింద ఉన్న బస్సులను కూడా ఉచిత బస్సు పథకం కోసం అయితే నడపనున్నారనమాట. సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావాల్సిన గుర్తింపు పత్రాలు ఏంటంటే, మహిళలు బస్సులలో ఉచితంగా ప్రయాణించాలంటే గుర్తింపు కార్డులు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుందన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన గుర్తింపు కార్డులలో ఏదో ఒకటి తప్పనిసరి అని ఆర్టీసీ అధికారులు అయితే చెప్తున్నారనమాట. దీని ప్రకారం voter card, Aadhaar card, ration card వంటివి చూపించి మహిళలు ఉచిత బ ఉచిత ప్రయాణ సౌకర్యం పొందవచ్చని మహిళలు ఉచిత ప్రయాణ సౌకర్యం పొందవచ్చు. ఈ పథకం కింద రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే వీలుంది. ఇందులో భాగంగా మహిళలకు జీరో ఫేర్ టికెట్లు జారీ చేస్తారు. ఈ జీరో ఫేర్ టికెట్లలో ప్రయాణి ప్రయాణానికి సంబంధించిన వివరాలు, పథకం అమలుతో ఎంతో డబ్బులు ఎంత డబ్బులు ఆదా అయ్యాయనే వివరాలు ఉంటాయన్నమాట. వయసుతో సంబంధం లేకుండా మహిళలు అందరికీ ఉచిత బస్సు పథకం అయితే వర్తిస్తుందన్నమాట. ఉచిత బస్సు పథకం వర్తించని బస్సులు ఏంటంటే, మరోవైపు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కొన్ని బస్సులలో వర్తించదన్నమాట. Super luxury, A C, Garuda, Amaravati వంటి ప్రీమియం బస్సులకు ఈ పథకం వర్తించదు. ఈ విషయాన్ని మహిళలు గుర్తుంచుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే అంతర్రాష్ట్ర సర్వీసులకు కూడా ఈ పథకం వర్తించదు. అంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళే ఏపీఎస్ఆర్టీసీ బస్సులలోనూ మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం అయితే ఉండదన్నమాట. ఉచిత బస్సు పథకం అమల్లో ఉండే బస్సులలో భార్యాభర్తలు కలిసి ప్రయాణిస్తే భర్తకు ఛార్జీ ఉండే టికెట్ అలాగే భార్యకు జీరో ఫేర్ టికెట్ జారీ చేస్తారు. సో త్వరలో జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ప్రకటిస్తామని మనం చెప్పడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.